సమావేశానికి విచ్చేసిన మీ అందరికీ నా నిండు నమస్కారం. బేసికల్ గా మనం మర్చిపోతున్నాం. నా అనుభవం ప్రకారం నేను సెంట్రల్ యూనివర్సిటీ రిటైర్డ్ ఎంప్లాయీని, ప్లస్ ఇండియన్ ఆర్మీలో కూడా పనిచేశాను. దేశ సేవ ఎడ్యుకేషన్ లో కూడా మనకు విద్య తక్కువ ఉంది కాబట్టి మనలో ఒక ట్వంటీ పర్సెంట్ కూడా విద్య వచ్చిన వాళ్ళు లేరు. మనం చెప్పింది వినేవాళ్ళు ఉన్నప్పుడే మనం సక్సెస్ అవుతాం. బేసిక్ గా మనం మర్చిపోతున్నాం ఏంటంటే ఈ రోజుల్లో చైతన్యం పూర్తిగా వచ్చింది. ఆ చైతన్యాన్ని మనం యూజ్ చేసుకోవాలి. సార్ ఒక స్కూల్లో టీచర్లను పెట్టి ఆయన నడిపిస్తుండంటే ఆయనకు నిజంగానే నేను నమస్కరిస్తున్నా. మేము ఆ మీటింగ్కి వెళ్ళినప్పుడు కూడా సార్ గురించి నేను చూశాను. ఈ రోజు ఇది ఏదైతే ఇది బంటు క్రైమ్ డైరీ ఏది పెడుతుండో డైరీలకు చాలా మంది మర్చిపోయారు. ఇది ఒక పెద్ద డైరీ అన్నమాట. ఇప్పుడు S C, S T, B C, minorities minorities మేము చైర్మన్ గా బేరి రామచంద్ర యాదవ్ ను ఎన్నుకున్నాము. మనం ఏం చేయాలంటే చైతన్యం వచ్చింది, ఐకమత్యంతోనే పోరాడాలి. పోరాడకుండా రాదు. మనకు Masterkey ఏది ఉంది? అధికారం. మీరు ఎంతసేపు మొత్తుకున్నా, ఎంతసేపు ఇప్పుడు అంబేద్కర్ ఇచ్చిండు, ఐఏఎస్ లేరు, ఐపీఎస్ లేరు, ఎంతో మంది అయ్యారు. అయిన తర్వాత కూడా మనకు న్యాయం జరుగుతలేదు డెబ్బై ఏళ్ళ వరకు. అంటే ఇప్పుడు ఏం చేయాలి? పోరాటం, పోరాటం, ఉద్యమం, విప్లవం అయితేనే మనకు అధికారం Masterkey రావాలి. వచ్చే వరకు అన్న రాములన్న కూడా Masterkey కోసమే పనిచేయాలని ఈ క్రైమ్ కైతే నేను ఒప్పుకుంటున్నా. మేము ఎన్నో తీసుకొచ్చి మీకు ఇస్తాము, మీరు దానికి ముందుకు తీసుకెళ్లాలని శుభాకాంక్ష.